ఈ ఫ్లాట్ ఓనర్కు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండి అమ్ముతున్నారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది, మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉన్నది. కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. జాబ్ ట్రాన్స్ఫర్ కావడంతో ఈ ఫ్లాట్ అర్జెంటుగా సేల్ చేస్తున్నారు. సో మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుందండి. అలాగే మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో మనకు రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఒక ఏడు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే మనకు ఒక ఐదు నిమిషాల్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే టెన్ మినిట్స్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు అండి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉన్న ఒక two bhk flat అమ్ముతున్నారండి. సో వీళ్ళకు అర్జెంట్ అవసరం ఉండడం వల్ల మనకు రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి ఫ్లాట్ కావాలనుకునే వారికి ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. టోటల్గా ఇది thousand S F T, east facing, forty three lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉన్నది. అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, ఉప్పల్లో మనకు తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.